Telangana గవర్నర్గా jishnu dev varma నియమితులయ్యారు. త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి అయిన ఈయన ప్రస్తుత ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్ స్థానంలో రానున్నారు. రాజా కుటుంబానికి చెందిన జిష్ణుదేవ్ 1597 ఆగస్టు 15న జన్మించారు. ఈయనకు భార్య, ఇద్దరు కుమారులున్నారు. 1990ల ప్రారంభంలో బీజేపీలో చేరారు. అయోధ్య రామ జన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నారు. 2018-23 మధ్య ఉప ముఖ్యమంత్రిగా, త్రిపుర బ్యాడ్మింటన్ సంఘం అధ్యక్షుడిగాను బాధ్యతలు నిర్వర్తించారు. కాగా తెలంగాణతో పాటు దేశంలోని 6 రాష్ట్రాలకు కొత్త గవర్నర్లను నియమిస్తూ రాష్ట్రపతి భవన్ శనివారం అర్ధరాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. మరో 3 రాష్ట్రాల గవర్నర్లను వేరే రాష్ట్రాలకు బదిలీ చేశారు. హరిబాబు కిషన్ రావు బాగ్దే, ఓం ప్రకాష్ మాథుర్, సంతోష్ కుమార్ గాంగ్వర్, రమేన్ దేకా, సిహెచ్ విజయశంకర్లను గవర్నర్లుగా నియమించింది. ప్రస్తుతం జార్ఖండ్ గవర్నర్గా తెలంగాణ అదనపు బాధ్యతలతో ఉన్న సిపి రాధాకృష్ణన్ మహారాష్ట్ర గవర్నర్గా పంపారు. అస్సాం గవర్నర్ గులాం చంద్ కటీరియాను పంజాబ్ గవర్నర్గా కేంద్రపాలిత ప్రాంతం చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్గా నియమించారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్యను అస్సాం గవర్నర్గా పంపుతూ మణిపూర్ అదనపు బాధ్యతలు అప్పగించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు. అరవింద్,
రాష్ట్రపతి కార్యాలయం అర్ధరాత్రి జారీ చేసినటువంటి ఉత్తర్వుల్లో కొన్ని మార్పులతో పాటు కొత్త గవర్నర్ల నియామకం కూడా చేపట్టింది. కొత్త గవర్నర్లలో ప్రధానంగా తమిళిసై సౌందరరాజన్ రాజీనామాతోటి ఖాళీ అయినటువంటి తెలంగాణ గవర్నర్ గా jishnu dev varma, త్రిపురకు చెందినటువంటి జిష్ణుదేవ్ వర్మని నియమించారు. ఆయన గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా సుదీర్ఘ కాలం పాటు బీజేపీ తోటి కలిసి నడుస్తున్నటువంటి వర్మకు సంబంధించిన అంశంలో ఆయన అయోధ్య రామజన్మభూమి వివాదం సందర్భంగా ఉద్యమం నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఆయన చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించారు. వివిధ దశల్లో ఆయన ఒత్తిడి వచ్చినప్పటికీ గట్టిగా బీజేపీ వాదానికి నిలబడ్డారు అనేటటువంటి అంశం ప్రధానంగా ఉంది. ముఖ్యంగా త్రిపురలో అధికారంలోకి రావటానికి, బీజేపీ అధికారంలోకి రావటానికి అక్కడ వామపక్ష ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి చరిత్ర కూడా ఆయనకుందని చెప్తారు. ఇక ఆయనతో పాటు మిగతా రాష్ట్రాల విషయానికి వచ్చేసరికి మూడు రాష్ట్రాలకి సంబంధించినటువంటి గవర్నర్ని ట్రాన్స్ఫర్ చేశారు. ఆ ట్రాన్స్ఫర్ క్రమంలో ఇప్పటి తమిళనాడు తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్ గా ఉన్నటువంటి తెలంగాణ పాండిచ్చేరి ఇన్ఛార్జ్ గవర్నర్ గా ఉన్నటువంటి రాధాకృష్ణన్, ఆయన ఏదైతే మహారాష్ట్ర గవర్నర్ గా పంపించారో ఆయన ఇప్పుడు జార్ఖండ్ గవర్నర్ గా ఉన్నారు. జార్ఖండ్ గవర్నర్ ని మహారాష్ట్ర గవర్నర్ గా ట్రాన్స్ఫర్ చేశారు. అలాగే అస్సాం గవర్నర్ గులాబ్ చంద్ కటారియాని పంజాబ్ గవర్నర్ గా ట్రాన్స్ఫర్ చేశారు. పంజాబ్ గవర్నర్ తో పాటు కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి చండీగఢ్ అడ్మినిస్ట్రేటర్ గా కూడా ఆయన వ్యవహరిస్తారు. సిక్కిం గవర్నర్ లక్ష్మీ ప్రసాద్ ఆచార్యని అస్సాం గవర్నర్ గా ట్రాన్స్ఫర్ చేస్తూ ఆయనకి మణిపూర్ అదనపు బాధ్యతలను ఇచ్చారు. దీంతో పాటు కిషన్ రావు బాగ్డేని రాజస్థాన్ గవర్నర్ గా, ఓం ప్రకాష్ మాథుర్ని సిక్కిం గవర్నర్ గా, సంతోష్ కుమార్ గంగ్వార్ ని జార్ఖండ్ గవర్నర్ గా, రమణ్ దేఖాని ఛత్తీస్గఢ్ గవర్నర్ గా, సిహెచ్ విజయశంకర్ ని మేఘాలయ గవర్నర్ గా నియమించారు. ఇది ప్రధానంగా రాష్ట్ర గవర్నర్లకు సంబంధించిన అంశం. అయితే ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశంలో కీలకంగా గమనించాల్సింది ఏంటంటే, గతంలో ఇక్కడ కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి తమిళిసై సౌందరరాజన్, కొన్ని వివాదాలకు కూడా కేంద్రమైనటువంటి తమిళిసై సౌందరరాజన్ రాజీనామా, ఆవిడ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నేపథ్యంలో ఆవిడ రాజీనామా చేయడం, ఆ రాజీనామా ఆమోదించినటువంటి అప్పటి రాష్ట్రపతి కార్యాలయం వెంటనే అప్పుడు జార్ఖండ్ గవర్నర్ గా ఉన్నటువంటి జార్ఖండ్ గవర్నర్ కి ఇక్కడ పూర్తి స్థాయిలో బాధ్యతలు ఇవ్వడం కూడా గమనించాలి. ఈ మొత్తంలో ఒక అంటే ఇన్ని పెద్ద సంఖ్యలో గవర్నర్ల మార్పు అనేది కేంద్ర రాజకీయాల్లో బీజేపీ యొక్క అంశాన్ని, అదే సందర్భంలో కూటమి నుంచి ఎవరికి గవర్నర్లు ప్రాతినిధ్యం లేదనేటటువంటి అంశం కూడా చర్చలోకి వస్తుంది అనేది గమనించాలి. అమూల్య.
Right, thank you Aravind.